సాడీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉన్నాయి. ఇలాంటి సాడీ ఉన్నాయి, మీనాకరీ లైట్ వెయిట్ ఉన్నాయి. Medium size ten inches border. ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి, గ్రాండ్ లుక్స్ కొంగు, కంటాస్ కొంగు ఉన్నాయి. కంటాస్ బార్డర్ కలర్కి ఇలాంటి ప్యూర్ జరీ వీవింగ్కి ఉన్నాయి కొంగు. అన్ని పేస్టల్ లైట్ కలర్ ఉన్నాయి చూడండి. టిక్ చేసి పెట్టున్నాయి. పళ్ళు, బ్లౌజ్, బార్డర్ అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి, వేరే డిజైన్ వేరే ఉన్నాయి. ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి, ఫుల్ ఆల్ ఓవర్ డిజైనర్ ఉన్నాయి. ఇది మీనాకరీ లైట్ వెయిట్ జరీ వీవింగ్ ఉంది. టెన్ ఇంచెస్ బార్డర్ ఉన్నాయి. సాడీకి కొంగు ఉన్నాయి, పింక్ కలర్ బార్డర్. సాడీకి న్యూ కాన్సెప్ట్ డిజైన్ ఉన్నాయి. సాడీకి మొత్తం ఎట్లా ఉన్నాయి. హాయ్ హలో అండి, welcome back to Mansoor saree. ఈ వీడియోలో అన్ని పట్టు సాడీ సీజన్ ఉన్నాయి. ఇప్పుడు పట్టు సాడీ తీసుకొచ్చిన ఇది తక్కువ రేట్లో మంచి సాడీ. పెళ్లి చీరల సీజన్ ఉన్నాయి. మార్కెట్ ఓన్లీ డిమాండ్ ఉంది పెళ్లి చీర పెళ్లి చీర ఇప్పుడు కావాలి తీసుకొచ్చిన తక్కువ రేట్లో పెళ్లి చీరలు ఇది. అండ్ పాత కస్టమర్కి తెలుసు, ఇది కొత్త కస్టమర్స్కి అడ్రస్ చెప్తాను. నా షాప్ పేరు ఇది Mansoor సాడీ. అండ్ నా షాప్ అడ్రస్ వచ్చేసి Madina market, Hyderabad, high court gate number four opposite ఉన్నాయి. అక్కడికి వచ్చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీడియోకి ఫుల్ ఎస్క్రిప్ట్ చేయడం మీకు అర్థమైతే కంపల్సరీ ఆర్డర్ ఇస్తాం. ఇది పాత వీడియోలో చాలా చాలా thanks, చాలా మంచి రెస్పాన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో అన్ని తక్కువ రేట్లో స్టార్టింగ్ ఫ్యాన్సీ సాడీ, పట్టు సాడీ ఉన్నాయి. వీడియోలో స్టార్ట్ చూడండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను నా షాప్కి చూడండి. ఫస్ట్ ఐటమ్ నా షాప్కి ఇది రెగ్యులర్ ఐటమ్ ఫ్యాన్సీ చీరలు, ఇస్కట్ బార్డర్ ఉంది. అన్ని కంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్కి సాడీ ఉంటే పెంచేసి చూపిస్తాను ఎట్లా ఉన్నాయి. తక్కువ రేట్లో మంచి సాడీ ఉన్నాయి. ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి. ఈ సాడీ దీనికి ఇది బ్లౌజ్, కంట్రాస్ట్ బ్లౌజ్. దీనికి సాడీకి సిల్వర్ చెక్స్ ఉంది మొత్తం సాడీ. ఇది పికాక్ డిజైన్లో బార్డర్ ఉన్నాయి. Twelve inches border contrast బార్డర్ది. ఇందులో colour three colour four colours available ఉన్నాయి చూడండి. మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. సింగిల్ కావాలి సింగిల్ తీసుకో, బల్క్ కావాలి బల్క్ తీసుకో. ప్రోగ్రామ్కి ఫంక్షన్కి మంచిగా ఉన్నాయి చాలా. ఇది సింగిల్ కలర్ కావాలా అవైలబుల్ ఉంది. క్వాంటిటీ పీస్లో సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. గ్రీన్ కలర్ ఉంది, మరూన్ కలర్ అవైలబుల్ ఉంది. రేట్ హోల్సేల్ ప్రైస్ ఓన్లీ రెండు వందల తొంభై రూపాయలు only, two ninety only. Quantity available ఉంది చూడండి. ఇంకా ఏ కలర్ అవైలబుల్ ఉంది క్వాంటిటీ పీస్లో, ఇది కూడా అవైలబుల్ ఉంది. త్రీ కలర్ ఉన్నాయి. త్రీ కలర్లో ఏ కలర్ కావాలి స్క్రీన్ పైన నెంబర్కి WhatsApp message. Rate wholesale only two ninety rupees చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఇది కుప్పడం ఫ్యాన్సీ పట్టు ఉన్నాయి, బనారస్ ఓన్ ప్రొడక్షన్ సాడీ చూడండి ఎట్లా ఉన్నాయి. ఈ సాడీ మొత్తం సాడీస్కి చిన్న చిన్న బూటు వస్తుంది. దీనికి ఇది కొంగు, ఇలాంటి మంచి డిజైన్లో కొంగు ఉన్నాయి. దీనికి బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్. సాడీ మాత్రం ఫుల్ ఆల్ ఓవర్ ఎట్లా ఉన్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, సెవెన్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. దీనికి wholesale price only four fifty rupees only. Single కావాలి సింగిల్ తీసుకో, సెట్ కావాలి సెట్ తీసుకో. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఇప్పుడు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై ఓన్లీ చూడండి. ఈజీలీ కామ్ది రీసేలర్కి చాలా చాలా బెనిఫిట్ ఉంది. ఈజీలీ కామ్ది ఎనిమిది తొమ్మిది వందలు ఎనిమిది వందలు సేల్ ఉన్నాయి. నా దగ్గర wholesale price only four fifty rupees చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఇది tissue light weight mica print ఉన్నాయి మొత్తం సారీస్కి.
సాడీ చూడండి ఎంత మంచి లైట్ వెయిట్ సాడీ ఉన్నాయి. సాడీకి ఎట్లా ఉన్నాయి చూడండి. ఈ సాడీకి ఎట్లా కొంగు, కంటాస్ కొంగు ఉన్నాయి. ఈ సాడీకి ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని కలర్ వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. దీనికి wholesale price only five ninety, ఐదు వందల తొంభై రూపాయలు ఓన్లీ. చూడండి, టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ చూడండి. ఎంత మంచి సాడీ తీసుకొచ్చినా ఇప్పుడు ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్, ఐదు వందల తొంభై రూపాయలు ఓన్లీ. యాభై పీస్ అవైలబుల్ ఉంది మన దగ్గర ఇలాంటి చూడండి. ఇది నార్మల్ వాష్ అయితే same only shampoo wash sari ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఇది పట్టు సాడీస్, కుట్టు బీటా మీనా బార్డర్ ఉన్నాయి చూడండి. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఇది సాడీ ఉంది మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి, మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్, పంతొమ్మిది వందలు. ఒకసారి సాడీ చూడండి ఎట్లా ఉన్నాయి. సాడీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉన్నాయి. ఇలాంటి సాడీ ఉన్నాయి, మీనాకరీ లైట్ వెయిట్ ఉన్నాయి, medium size ten inches border. ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి, grand look silver zari weaving కొంగు. దాంట్కి ఈ సాడీకి బ్లౌజ్ చిన్న చిన్న బూట్ వస్తుంది బ్లౌజ్. ఇందులో వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క రెండు రెండు పీస్ ఉన్నాయి చూడండి. వేరే దగ్గర ఇది మూడు వేలు నాలుగు వేలు ఉంది, మన దగ్గర offer price only nineteen hundred, పంతొమ్మిది వందలు ఓన్లీ చూడండి. టిక్ చేసి స్క్రీన్ పన్నెండు నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, తొందరగా బుక్ చేయి, ఆఫర్ ప్రైస్ ఉన్న ఆఫర్ ఆఫర్ చూడండి. ఇలాంటి సారీస్ ఉన్నాయి చూడండి, ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్, పంతొమ్మిది వందలు ఓన్లీ చూడండి. టిక్ చేసి స్క్రీన్ పన్నెండు నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఇంకా పెళ్లి చీర ఉంది, బ్రోకెట్ పట్టు చూడండి, హ్యాండ్లూమ్ సాడీ ఉంది. ఈ సారీస్కి ఎట్లా కొంగు, కంటాస్ కొంగు ఉన్నాయి, కంటాస్ బార్డర్ కలర్కి ఇలాంటి ప్యూర్ జరీ వీవింగ్కి ఉన్నాయి కొంగు. ఇలాంటి బ్లౌజ్, ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. సాడీ ఎట్లా మొత్తం డిజైన్ ఉన్నాయి. సాడీ బార్డర్ కలర్ చాలా మంచిగా ఉన్నాయి చూడండి. సాడీ మొత్తం ఇట్లా ఉన్నాయి. ఈ సాడీకి కలర్ మ్యాచింగ్ చూడండి, వేరే డిజైన్స్ కొంచెం వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్. దీనికి offer price only seventeen fifty rupees, పదిహేడు వందల యాభై ఓన్లీ చూడండి. టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో ఇంకా వేరే అన్నీ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది only seventeen fifty rupees only, పదిహేడు వందల యాభై చూడండి. సాడీకి ఇట్లా కొంగు, సాడీకి బ్లౌజ్ చూడండి ఎట్లా ఇది blouse, sari full all over ఎట్లా ఉంది చూడండి. ఇంత మంచి సాడీ, ఇంకా కలర్స్ అవైలబుల్ ఉంది చూడండి. లైట్ కలర్, డార్క్ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉంది.
మ్యారేజ్ కోసం ఆఫర్ ఉన్నాయి. ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై ఓన్లీ. చూడండి, టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, నెక్స్ట్ ఐటమ్ ఇది pastel colour pure silver pure gold sari ఉన్నాయి. చూడండి, ఈ స్మూత్ కలర్ లైట్ వెయిట్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ బార్డర్ అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి, వేరే డిజైన్ వేరే ఉన్నాయి. ఈ సాడీకి ఎట్లా కొంగు ఉన్నాయి. బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న బూటీ వస్తుంది బ్లౌజ్. సాడీకి ఫుల్ ఆల్ ఓవర్ ఎట్లా ఉంది చూడండి, ఎంత మంచి సాడీ ఉంది. సేమ్ కలర్లో క్వాంటిటీ అవైలబుల్ ఉంది మన దగ్గర. చూడండి, దీనికి wholesale price only thirteen fifty, పదమూడు వందల యాభై ఓన్లీ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇది పాత వీడియోలో ఇది నైన్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు offer price only thirteen fifty. ఇంకా ఒక పేస్టల్ కలర్ చూపిస్తాను ఎట్లా ఉంది చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఈ సాడీకి ఎట్లా కొంగు, బ్లౌజ్ ఇది చిన్న చిన్న బూటీకి బ్లౌజ్, సాడీ ఫుల్ ఆల్ ఎట్లా ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ మ్యారేజ్ కోసం ఆఫర్ ఉంది. చూడండి చూడండి నెక్స్ట్ ఐటమ్ ఇది ప్యూర్ పట్టు పెళ్లి చీరలకి సిల్వర్ జరీ వీవింగ్ ఉంది, న్యూ కాన్సెప్ట్. చూడండి ఎంత మంచి సాడీ ఉన్నాయి. Sari full all over designer ఉన్నాయి. ఇది మీనాకరీ లైట్ వెయిట్ జరీ వీవింగ్ ఉంది. టూ ఇంచెస్ బార్డర్ ఉన్నాయి. సాడీకి కొంగు చూడండి ఎట్లా కొంగు ఉన్నాయి. సిల్వర్ జరీకి కొంగు, షైనింగ్ మొత్తం సాడీకి. చాలా చాలా మంచి సాడీ ఉన్నాయి. ఐటమ్ ఇది చాలా బాగానే ఉన్నాయి. సాడీకి బ్లౌజ్, ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్నీ మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి. దీనికి హోల్సేల్ ప్రైస్ ఓన్లీ రెండు వేల మూడు వందలు ఓన్లీ. చూడండి, టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి ఏ కలర్ కావాలి మీకు. చూడండి, లైట్ కలర్ పేస్టల్ కలర్ ఉన్నాయి, ఇప్పుడు డిమాండింగ్ ఉంది మార్కెట్లో. ఓన్లీ రెండు వేల మూడు వందలు, two thousand three hundred only. చూడండి చూడండి నెక్స్ట్ ఐటమ్ ఇది gold zari pure German zari weaving ఉంది, పెళ్లి చీరలు. చూడండి ఎంత మంచి సాడీ ఉంది. పింక్ కలర్ బార్డర్, సాడీకి న్యూ కాన్సెప్ట్ డిజైన్ ఉన్నాయి. సాడీకి మొత్తం ఎట్లా ఉన్నాయి. ఈ సాడీకి ఎట్లా కొంగు కొంగు ఇది బ్లౌజ్, చిన్న చిన్న బుటీస్ అదికి బ్లౌజ్. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, వేరే వేరే కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి. దీనికి హోల్సేల్ ప్రైస్ ఓన్లీ రెండు వేల రెండు వందల యాభై only, two thousand two hundred fifty rupees only. పది డిజైన్ పది కలర్స్ ఉన్నాయి మన దగ్గర. తొందరగా బుక్ చేయి, లిమిటెడ్ ఆఫర్ ఉన్నాయి మళ్ళీ మ్యారేజ్ కోసం. తొందరగా బుక్ చేయి. ఓన్లీ రెండు వేల రెండు వందల యాభై ఓన్లీ. లైట్ వెయిట్ పట్టు చీరలు, అన్ని పేస్టల్ లైట్ కలర్ ఉన్నాయి చూడండి. టిక్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి.